అందరికీ నమస్కారం అండి. ఈ ఒక్కటి మనిషిలో ఎప్పుడు కూడా ఉండకూడదు. అది ఏంటి ఆ ఒక్కటి అని చెప్పి ఒక మంచి సీతాకోక చిలక కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel Positive Vibes in Telugu. Video వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు కథని విందామా? ఒక గులాబీ తోటలో ఒక సీతాకోక చిలక ఉండేది. అది రంగురంగు రెక్కలతో చూడటానికి ఎంతో అందంగా ఉండేది. తన అందం పట్ల దానికి ఎంతో గర్వం. తనే అందంగా ఉన్నానని చాలా గర్వపడేది సీతాకోక చిలక. ఆ గర్వంతో పాటు కొంచెం మూర్ఖత్వం కూడా ఉండేది. ఒకరోజు ఒక ఏనుగు పిల్ల ఆ తోటకు వచ్చింది. సీతాకోక చిలక రివ్వున ఎగిరి దాని చెవి మీద వాలింది. నా చెవి మీద ఎవరున్నారు అని అడిగింది ఏనుగు పిల్ల. హలో, నీకు నేనెవరో తెలియదా? ఈ ప్రపంచంలోనే చాలా అందంగా ఉండే ఏకైక జీవిని నేనే, సీతాకోక చిలకను అంది ఎంతో గర్వంతో. అవునా, నిన్ను కలుసుకోవడం ఆనందంగా ఉంది. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది ఏనుగు. నేను ఎక్కడైనా వెళ్ళగలను. తూర్పు నుండి పడమరకి, పడమర నుండి తూర్పుకి ఎగిరి ఎగిరి వెళ్ళగలను. నువ్వు నాలా ఎగరగలవా అని కొంచెం కొంటిగా అడిగింది సీతాకోకచిలక. అప్పుడు ఏనుగు ఊహుం ఎగరలేను అని బాధగా చెప్పింది. చూసావా, మరి నేను నీకంటే గొప్పదాన్నన్నమాట అని సీతాకోకచిలక కొంచెం గర్వంగా చెప్పింది. అప్పుడు ఏనుగు అవునా అని అడిగింది సీతాకోకచిలకని. అవును, గొప్పదానివే, ఒప్పుకుంటాను అంది ఏనుగు. సీతాకోకచిలక పట్టరాని సంతోషం కలిగింది. ఒక రకంగా మనమిద్దరం ఒకటే తెలుసా? నీకు తొండం ఉంది, నాకు తొండం ఉంది. అయితే నా తొండంతో నేను పూల మకరందాన్ని తీయగలను, నువ్వు తీయలేవు. కాబట్టి నేను నీకంటే చాలా గొప్ప అని మళ్ళీ సీతాకోకచిలక మరింత బడాయిగా అనింది. అప్పుడు ఏనుగు ఏమి చేయలేక నిజమేలే అంది ఏనుగు. నీకెన్ని కాళ్ళున్నాయి అని అడిగింది సీతాకోకచిలక. నాలుగు నాలుగు కాళ్ళున్నాయి అంది ఏనుగు. ఇందులో కూడా నేనే గొప్ప, నాకు ఆరు కాళ్ళున్నాయి అంది సీతాకోకచిలక. ఇంతలో పెద్ద గాలి వీచింది. ఆ గాలి వేగానికి సీతాకోకచిలక పట్టు తప్పి ఎగిరి ఎగిరిపోసాగింది. అయ్యో, నన్ను కాపాడండి కాపాడండి అని గట్టిగా కేకలు వేస్తుంది సీతాకోకచిలక. అది విన్న ఏనుగు వెంటనే తొండంతో సీతాకోకచిలకను పట్టుకుంది. గండం గడిచిందిరా అని చెప్పి సీతాకోకచిలక కొంచెం ఊపిరి పీల్చుకుంది. సీతాకోకచిలకకు ఆ సంఘటన, అప్పుడు జరిగిన ఆ సంఘటనతో వెంటనే బుద్ధొచ్చింది. గొప్పలు చెప్పుకోవడం మానేస్తే మనదేదో ఎవరికి ఉండేది వాళ్ళకే ఉంటుంది అని మనసులోనే అనుకోవటమే కాకుండా ఏనుగుకి క్షమాపణ కూడా చెప్పింది. ఇప్పుడు నీ తొండంతో నన్ను రక్షించకపోతే నేను చనిపోయి ఉంటాను. కాబట్టి నువ్వు నేను గొప్ప నువ్వు గొప్ప అనేది ఏమీ లేదు, అందరం గొప్పే. నన్ను క్షమించు, నేను అలాగా బడాయిగా నిన్ను హేళన చేసినట్లు మాట్లాడాను, నేనే గొప్ప అనే మూర్ఖత్వంలో నేను మాట్లాడాను, నన్ను క్షమించు అని చెప్పి సీతాకోకచిలుక ఏనుగు దగ్గర మన్నింపు కోరింది. ఏనుగు కూడా ఎంత గంభీరంగా ఎంత బలవంతదైనా ఆ ఏనుగుకి గర్వం అనేది లేదు కాబట్టి అలాగేలే, సృష్టిలో ఈ భగవంతుడు జీవులన్నిటికీ ఏదో ఒక శక్తి ఇచ్చుంటాడు కాబట్టి నీకు ఎదుర ఎగిరే శక్తి ఇచ్చాడు. అంతేకాకుండా పూల మకరందం నుంచి తేనె తీసే ఒక శక్తి ఇచ్చాడు, అది మాకు ఇవ్వలేదు కదా, కాబట్టి ఎవరు గొప్ప వాళ్ళదే, దీంట్లో ఎవరు తక్కువ కాదు ఎవరు ఎక్కువ కాదని చాలా వినయంగా చెప్పింది ఏనుగు. ఈ యొక్క వినయం ఏనుగులాగే మనం కూడా వినయంగా ఉండాలండి. సీతాకోకచిలుకలాగా బడాయిలకు పోయి గొప్పలు చెప్పుకుంటూ మనమ డప్ప మనమే కొట్టుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. అది మనకే అనవసరంగా అవమానాన్ని తెచ్చిపెట్టే ఒక అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరి బలాన్ని కూడా తక్కువ చేయకూడదు, ఎవరి బలహీనతను కూడా తక్కువ చేయకూడదు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి మోటివేషనల్ కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.